భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు పట్టణ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షులు రాపల్లి శ్రీధర్ మాట్లాడారు. పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు తెలంగాణ చౌక్ లో ఘనంగా పార్టీ జెండా ఎగురవేసి స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు చేసుకోవడం జరిపింది. పార్టీ ఆవిర్భావం నుండి ఇప్పటి వరకు దేశ మరియు ప్రపంచంలోని అతిపెద్ద కార్యకర్తలు కలిగిన పార్టీగా బీజేపీ ఎదిగిందని తెలిపారు. ఈ సందర్భంగా రాష్ట్ర నాయకులు ఎర్ర మహేష్ మాట్లాడారు. దేశ ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో ఈ రోజు పార్టీ ఆవిర్భావ దినోత్సవం వేములవాడ పట్టణ శాఖ ఆధ్వర్యంలో జరుపుకోవడం ఆనందదాయకమని తెలిపారు. అల్లాడి రమేష్ మాట్లాడుతూ బీజేపీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నియోజకవర్గం మరియు రాష్ట్ర ప్రజలందరికీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ మోర్చా అధ్యక్షుడు సంటి మహేష్, రేగుల రాజు, పట్టణ ఉపాధ్యక్షులు ఆనం నర్సయ్య, కార్యక్రమ కన్వీనర్ బుర్రా మహేష్ గౌడ్, తడిక రాజు, రేగుల సంతోష్ బాబు, శ్రీకాంత్, శంకర్, లక్ష్మి, రాజు, వైభవ్, బాలరాజు, బండ మల్లేశం, ఏరెడ్డి రాజిరెడ్డి, చారి, బూత్ అధ్యక్షులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.
అభిమాన నాయకులు గౌరవనీయులు కరీంనగర్ పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ గారి నాయకత్వంలో ఎక్కడికక్కడ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. ఇవాళ ప్రపంచమే గర్వించదగ్గ విధంగా ఇలా ప్రపంచంలోనే అగ్రరాజ్యంగా అమెరికాకు ధీటుగా అగ్రరాజ్యంగా సాధించడమే లక్ష్యంగా మరి మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు సంక్షేమం, made in India make in India అనేటువంటి కార్యక్రమం తీసుకొని మరి రెండు వేల నలభై ఏడు వరకు వంద సంవత్సరాలు అవుతున్నటువంటి సందర్భంలో ఈ భారతదేశాన్ని ప్రపంచంలోనే అగ్రగామిగా తీర్చిదిద్దడం లక్ష్యంగా మరి భారతీయ జనతా పార్టీ పనిచేస్తుంది కనుక నిజంగా ఇవాళ చాలా సంతోషం. పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరుపుకోవడం ఒకవైపు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో, ఒకవైపు పట్టణ కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున జరుపుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా మరి రాష్ట్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులకు, కేంద్ర నాయకులకు, పట్టణ నాయకులందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ భారత్ మాతాకి జై.
ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మరి వేములవాడ నియోజకవర్గ కేంద్రంలో మన పట్టణ అధ్యక్షుడు మిత్రుడు రాపల్లి శ్రీధర్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఎర్ర మహేష్ గారు, అదేవిధంగా బండ మల్లేశం గారు, మరి రేగుల సంతోష్ గారు, వివిధ హోదాలో ఉన్నటువంటి బీజేపీ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో మరి ఈనాడు మరి పంతొమ్మిది వందల ఎనభైలో ఏప్రిల్ ఆరు నాడు మరి ఆనాడు వాజ్పేయి గారు, అద్వానీ గారు ఆధ్వర్యంలో మరి భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించి ప్రజాస్వామ్య వ్యవస్థలోనే యావత్ ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా ఆవిర్భవించి ఈనాడు ముచ్చటగా మూడోసారి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ కేంద్రంలో మరి ఈనాడు చేస్తున్నటువంటి సందర్భంలో ప్రపంచంలోనే విశ్వగురువు కాబోతున్నటువంటి సందర్భంలో రానున్న రోజుల్లో కూడా స్థానిక సంస్థలతో పాటు మరి ఈ రాష్ట్రంలో కూడా కాషాయ జెండాను ఎగరవేసి మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కార్యకర్తలందరికీ మనోధైర్యాన్ని ఇచ్చే విధంగా మన ప్రియతమ నాయకులు పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో మరి మరింత ముందుకెళ్ళి మరి భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి మరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
భారత్ మాతాకి జై. మరి పంతొమ్మిది వందల ఎనభైలో స్థాపించబడ్డ బీజేపీ పార్టీ దేశద్రోహుల పార్టీలన్నింటినీ కూడా మట్టి కరిపిస్తూ దేశంలో పాలన కొనసాగిస్తున్న సందర్భంలో ఈరోజు వేములవాడ పట్టణ శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర పదాధికారులు, జిల్లా పదాధికారులు, పట్టణ కమిటీ సభ్యులు అందరి ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున వేములవాడ తెలంగాణ చౌక్లో జెండా ఎగరవేసుకొని స్వీట్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించుకొని పెద్ద ఎత్తున కూడా ఈరోజు ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరుపుకోవడం జరిగింది. మరి మాతాకి భారత్ మాతాకి. భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం పంతొమ్మిది వందల ఎనభైలో స్థాపించబడ్డ బీజేపీ పార్టీ దేశద్రోహుల పార్టీలన్నింటినీ కూడా మట్టి కరిపిస్తూ నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో మూడోసారి భారతదేశ ప్రధానిగా సేవలందిస్తున్న తరుణంలో ఈరోజు వేములవాడ పట్టణ శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర మరియు జిల్లా పట్టణ శాఖ అందరి ప్రముఖుల ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున జెండా కార్యక్రమం నిర్వహించుకొని స్వీట్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి దేశ ప్రజలందరూ మరియు మన రాష్ట్ర ప్రజలు కూడా ఎదురు చూస్తున్న తరుణం, రానున్న ప్రతి ఎన్నికలలో మున్సిపల్ ఎన్నిక కావచ్చు, రాష్ట్ర ఎన్నికలు కావచ్చు, ఏదైనా కూడా బీజేపీ జెండా ఎగరవేయడమే ఖాయంగా ప్రతి కార్యకర్త పనిచేస్తున్న తరుణం ఈరోజు రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని విచ్చేసిన పార్టీ పెద్దలందరికీ కూడా నమస్సుమాంజలి.